హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు Mana Chef ఛానల్లో fish biryani ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎప్పుడు చికెను మటన్ బిర్యానీలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, అవి కాకుండా ఈ సండే కాస్త స్పెషల్గా ఈ ఫిష్ బిర్యానీని ట్రై చేయండి. టేస్ట్ మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ fish biryani కోసం నేనైతే ఆరు వందల గ్రాముల చేప ముక్కలు తీసుకున్నానండి. ఇవి ఆరు వందల గ్రాముల దాకా ఉన్నాయి. నేనైతే ఇక్కడ కొరమేను చేప తీసుకున్నానండి. మీరు ఏ చేపతో అయినా fish biryani చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చేప ముక్కల్లో ఉప్పు, నిమ్మరసం వేసి నీట్గా ఒక మూడు నాలుగు సార్లు కడగండి. ఈ విధంగా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసుకుని చేప ముక్కలను పక్కన పెట్టేసి ఇలా వెడల్పుగా ఉన్న ఏదైనా ప్లేట్ తీసుకొని దీంట్లో రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక tea spoon Kashmiri red chilli కారం వేస్తున్నాను. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇది వేయడం వల్ల చేప ముక్కకి మంచి కలర్ వస్తుంది, అందుకని వేశాను. దీంట్లోనే రెండు టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటుంది చేప ముక్క అనేది. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి, చేప ముక్కనే కొద్దిగా క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని పేస్ట్ లాగా వచ్చేటట్టు కలుపుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ వేయకుండా ఇలా కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకుంటే పేస్ట్ లాగా వస్తుంది మీకు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకునే చేప ముక్కలన్నింటినీ పేస్ట్లో వేసి చేప ముక్కకి పేస్ట్ అనేది బాగా పట్టేటట్టు కలపండి. ఈ విధంగా రబ్ చేసినట్టు చేస్తూ చేప ముక్కలన్నింటికి బాగా పట్టించాలి ఈ పేస్ట్ని. చూడండి, ఈ విధంగా ముక్కలన్నింటికి బాగా పట్టించిన తర్వాత మూత పెట్టేసి పదిహేను లేదా ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాస్మతి రైస్ని కూడా నానబెట్టి పెట్టుకుందాము. ఈ బాస్మతి రైస్ నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకుంటున్నాను. రెండు కప్పులు అంటే సుమారుగా నాలుగు వందల గ్రాముల దాకా తీసుకుంటున్నాను అనమాట. మీరు చేప ముక్కలు ఎన్నైతే తీసుకుంటారో అంత క్వాంటిటీలోనే రైస్ తీసుకోండి, బాగుంటుంది బిర్యానీ. నేను కొద్దిగా తగ్గించుకున్నాను రైస్ని. అలాగే రైస్ కూడా పాత రైస్ తీసుకోండి. పాత రైస్ అంటే ఇలా లైట్గా కలర్ చేంజ్ అయి ఉంటుంది మీకు. ఇలాగ పాత రైస్ తీసుకుంటే బిర్యానీ చాలా బాగా వస్తుంది. ఈ రైస్ని ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టండి. అరగంట నానబెడితే మీకు పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల తర్వాత చేపలు వేయించుకోవడానికి ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ ఏదైనా స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. చేప ముక్కలు వేగడానికి కాస్త ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత దీంట్లో చేప ముక్కల్ని వేసుకొని వేయించుకోండి. నేను ఇక్కడ రెండు సార్లుగా వేయించుకుంటున్నానండి. కొన్ని చేప ముక్కలు వేసి ఫస్ట్ అయితే వేయిస్తున్నాను, తర్వాత మళ్ళీ మిగతావి వేయించుకుంటాను. మీరు తీసుకున్న ప్యాన్కి సరిపడిన అన్ని వేసుకొని వేయించుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాతే రెండో వైపుకు తిప్పాలండి. కాలకుండా కానీ తిప్పేశారంటే చేప ముక్క విరిగిపోతుంది. అందుకని ఒక సైడు బాగా క్రిస్పీగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని వేయించుకోండి. అలాగే చేప ముక్కల్ని బాగా క్రిస్పీగా వేయించుకోవాలండి. ఎందుకంటే మనం బిర్యానీలో దమ్ చేసినప్పుడు చేప ముక్కలు మెత్తగా అయిపోయి విరిగిపోతాయి. అందుకని కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకుంటే బిర్యానీలో ముక్క బాగా విరగకుండా ఉంటుందన్నమాట. అందుకని క్రిస్పీగా వేయించండి. చేప ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసి ఏదైనా ప్లేట్లో పెట్టుకొని సేమ్ ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను రెండోసారి వేసిన చేప ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. వీటిల్ని కూడా ఇలా తీసి అన్నింటినీ ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి బాగా మందంగా ఉన్న ఏదైనా కడాయిని పెట్టుకొని దీంట్లో మనం ముందుగా చేపలు వేయించుకున్నప్పుడు ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్ని ఇలా వడగట్టి తీసుకోండి. ఆ ముక్కలు వేయించిన ఆయిల్ని మనం బిర్యానీకి కూడా యూజ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లో కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటే సరిపోతుంది. ఈ జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిపాయ తీసుకోండి, మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసి వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోండి. చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లో నుంచి ఒక సగం వరకు తీసి పక్కన పెట్టేసుకొని ఈ మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని ప్యాన్లోకి ఒక పక్కకు అనేసి ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ దాకా సాజీరా, ఒక బిర్యానీ ఆకు, వన్ ఇంచు చెక్క, జాపత్రి కొద్దిగా, మరాఠీ మొగ్గ ఒకటి, అనాస పువ్వు ఒకటి, మూడు యాలకులు, మూడు లవంగాలు వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులు లైట్గా వేయించండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడే ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా కలిపి వేయించుకోండి. ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, మాడకుండా వేగుతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని ఇలా సన్నగా కట్ చేసి వేసి వేయించండి. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు రెండు టమాటాలని ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని టమాటా పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది, అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమాటా పేస్టు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం వేస్తున్నాను. కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు దాకా పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్లు అయిపోతుంది. పెరుగు వేసినప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే వేసి కలపాలి. ఇలా పెరుగు వేసి కలుపుతూ ఉంటే మీకు ఆయిల్ సపరేట్ అవుతుందండి. అలా వచ్చిందాకా కలపండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రైస్ని ఉడికించుకుందాం.
ఇప్పుడు వేరొక గిన్నెలోకి రెండు లీటర్ల దాకా నీళ్లు తీసుకొని నీళ్ళల్లో అనాస పువ్వు కొద్దిగా, ఒక బిర్యానీ ఆకు, జాపత్రి కొద్దిగా, చెక్క వన్ ఇంచు, రెండు యాలకులు, రెండు లవంగాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిలు, ఒక అరబద్ద నిమ్మబద్దను పిండుకోండి. ఇలా ఆయిలు నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. అలాగే కొద్దిగా సాజీరా కూడా వేసుకొని దీంట్లోనే లాస్ట్గా ఉప్పు మూడు టీ స్పూన్ల దాకా వేస్తున్నాను. ఈ నీళ్ళు అనేవి కాస్త ఉప్పుగా ఉంటేనే రైస్కి ఉప్పు బాగా పడుతుందండి. అలా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఈ ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఈ నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని నీళ్ళల్లో వేసి ఒకసారి నిదానంగా కలిపి ఉడకనివ్వండి. ఇప్పుడు రైస్ ఉడికిందండి. రైస్ అనేది ఆల్మోస్ట్ మీకు నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. లైట్ పలుకుగా ఉంటుంది, అలా వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసి మనం ముందుగా గ్రేవీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీలో నుంచి సగం గ్రేవీని తీసి ఏదైనా గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. మిగతా గ్రేవీని ఈ విధంగా ప్యాన్కి మొత్తం వచ్చేటట్లు ఇలా సర్దుకోండి. ఇలా గ్రేవీని ఈక్వల్గా సర్దిన తర్వాత దీంట్లో కొన్ని చేప ముక్కల్ని వేసుకోండి. ఇలా నిదానంగా పెట్టుకోండి. ఇలా చేప ముక్కల్ని పెట్టిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఈ రైస్ని ఇలా గరిటెతోటి తీసుకొని చేప ముక్కల పైన వేసుకోండి. లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ రైస్ని వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనాని కొద్దిగా ఈ పైన ఇలా లైట్గా వేసుకోండి. దీనిపైన ముందుగా మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా కొన్ని వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా కొన్ని వేసుకొని మళ్ళీ ఈ రైస్ పైన మిగిలిన చేప ముక్కలను కూడా ఈ విధంగా సర్దుకున్న తర్వాత మళ్ళీ రైస్ని కొద్దిగా వేసుకొని చేప ముక్కల పైన మనం ముందుగా గ్రేవీని కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని ఈ విధంగా వేసుకొని మళ్ళీ సేమ్ ఇందాక వేసుకున్నట్లే సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరని, అలాగే మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని, జీడిపప్పును కూడా వేసుకొని మళ్ళీ మిగిలిన రైస్ మొత్తాన్ని ఈ గ్రేవీ పైన వేసుకొని సేమ్ మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు అన్నీ వేసుకొని ఈ రైస్ పైనుంచి ఒక చిన్న టీ గ్లాస్ తోటి మనం ముందుగా రైస్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఇలా పైనుంచి పోసుకోండి. ఎందుకంటే అడుగున మాడకుండా ఉంటుంది ఇలా నీళ్లు పోయడం వల్ల. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా కరిగించి ఈ విధంగా పైనుంచి వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది బిర్యానీ. అలాగే నేను ఒక చిటికెడు సాఫ్రాన్ని ఇలా నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ సాఫ్రాన్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఈ సాఫ్రాన్ వాటర్ మీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇవన్నీ వేసిన తర్వాత ఈ కడాయికి ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోండి. చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఫిష్ ఫ్రై బిర్యానీ రెడీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు గరిటెతో తీసేటప్పుడు కాస్త నిదానంగా తీసుకోండి, చేప ముక్కలు విరగకుండా. రైస్ కూడా మనకి పొడి పొడిలాడుతూ బాగా ఉడికింది కదా, పర్ఫెక్ట్గా వచ్చిందండి బిర్యానీ. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసినప్పుడు నాకు కామెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పడం మటుకు మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.